టీడీపీలో టెన్షన్ పెరిగిపోతోంది. బాబుకు బీజేపీ టెన్షన్ పెంచేస్తోంది. కారణం ఏంటంటే పొత్తు అయితే పెట్టుకున్నారు కానీ Bjp TDP ఉమ్మడి సమావేశాలు పెద్దగా ఏం లేవు. టీడీపీ బీజేపీ కలిసి యాత్రలు ఏం చేయట్లేదు. టీడీపీ బీజేపీ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టే ప్రయత్నం ఏం చేయట్లేదు. ఎవరి పని వాళ్ళది అన్నట్టుగానే ఉంది, ఎవరి గోల వారిది అన్నట్టుగా ఉంది. ఇంకా సీట్ల పంపకాల దగ్గర, సీట్ల లెక్కల దగ్గర, అభ్యర్థుల సర్దుబాట్ల దగ్గరే సినిమా ఇంకా కంటిన్యూ అవుతోంది. ఎప్పుడు దీనికి ఎండగాడు పడుతుంది అంటే నామినేషన్స్ పర్వం పూర్తయ్యే వరకు అది కొనసాగుతూనే ఉంటుందేమో చెప్పలేం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి 10 అసెంబ్లీ స్థానాలు ఇచ్చారు, 6 పార్లమెంటు స్థానాలు ఇచ్చారు. అన్ని త్యాగం చేసిన తెలుగుదేశం పార్టీతో కలిసి నడవాలి, కలిసి పనిచేయాలి, కలిసి సమావేశాలు నిర్వహించాలి, కలిసి ప్రజల్లోకి వెళ్ళాలి, కేంద్రం తరపున కొన్ని హామీలు ఇస్తూ ఉండాలి. అప్పుడే తెలుగుదేశం పార్టీకి కూడా, ఎందుకంటే అన్ని స్థానాలు ఎందుకు కేటాయించారు వాళ్ళు, ఎందుకు త్యాగం చేశారు, బీజేపీ తమతో కలిస్తే కాస్తంత మద్దతు కూడగట్టుకుంటే ప్రజాబలం పెరుగుతుందేమో, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేది. ఎందుకంటే లేదంటే పొత్తులనేవి ఇంకెందుకుంటాయి, ఓటు ట్రాన్స్ఫర్లు జరగాలనే కదా. కానీ భారతీయ జనతా పార్టీ ఇంకా అటువంటి కార్యక్రమాలకి ఏమి సిద్ధపడట్లేదు. ఒకవేళ కేంద్రం పెద్దలు ఏ నరేంద్ర మోడీ వచ్చినప్పుడు, అమిత్ షా వచ్చినప్పుడు ఎలాగ వేదికను పంచుకోవడం అనేది కామన్. ఎందుకంటే వాళ్ళు ఎన్డీఏ కూటమి అంటూ వస్తారు ఖచ్చితంగా. అప్పుడు వాళ్ళ అధ్యక్షతన సమావేశాలు అయితే జరుగుతూ ఉంటాయి. తెలుగుదేశం పార్టీ కూడా, Janasena కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. కానీ బీజేపీ ఇప్పుడుకొచ్చి ఇంకా కలవకపోవడం, వాళ్ళ అభ్యర్థుల విషయాల్లోనే ఇంకా మాకు ఆ సీటు కావాలి, ఈ సీటు కావాలని అడుగుతున్నారని ప్రచారాలు జరపడం, ఒక రకంగా భారతీయ జనతా పార్టీ కొన్ని కొన్ని సిద్ధాంతాల ప్రకారం ఆల్రెడీ ప్రకటించిన అభ్యర్థులను వెనక్కి తీసుకోరు అనేది. ఇప్పుడు అనపర్తి విషయంలో ఇంకా అఫీషియల్గా క్లారిటీ అయితే లేదు. ఒక పక్క బాబు గారు మాత్రం హామీ ఇచ్చేశారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి సీటు నీదే అని. ఆయనకి అక్కడ మళ్ళీ తంబళ్లపల్లి సీటు కూడా కేటాయిస్తారు బీజేపీకి, ఈ సీట్ టీడీపీ తీసుకుని. కానీ దేనికి కూడా ఒక క్లారిటీ లేదు, అఫీషియల్ ప్రకటన లేదు. సో ఇటువంటి నేపథ్యంలో బీజేపీతో తెలుగుదేశం పార్టీకి టెన్షన్ పెరిగిపోతుందా? బీజేపీ మౌనంగా ఉండి ముందుకు వెళ్ళడం ఒక రకంగా అదే ఒక పెద్ద పెను ప్రమాదాన్ని తీసుకురాబోతుందా భవిష్యత్తులో, చూడాలి.